మేము దోశలు వేసుకుంటున్నామండి. ఇక దోశల పిండి పెనం పెట్టుకున్నాను, ఉల్లి దోశ వేద్దామనేసి. వర్షం బాగా పడుతుంది చూడండి. ఆనియన్ దోశ దీనికి కావాల్సింది ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులున్నర బియ్యం వేసుకుని, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను మినప శనగపప్పు వేసుకుని అలాగా మెత్తగా ఆడుకోవాలండి. ఆడుకుని రాత్రి ఆడుకుని పొద్దుట కొంచెం పులిసిన తర్వాత వేసుకుంటే ఆనియన్ దోశలు చాలా బాగా వస్తాయి. అయినా బయట వర్షం పడుతుందండి. చట్నీ చేద్దామంటే కరెంట్ పోయింది. తర్వాత కొత్త ఆవకాయ ఉంది, ఆవకాయ నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఆనియన్ దోశ. చూడండి ఎలా వస్తుందో. ఐలో పెట్టుకొని వేసుకుంటేనే బాగా వస్తాయండి దోశ. బయట కూడా బాగా వర్షం వస్తుంది చూడండి, వర్షం పడుతుంది. హోటల్ దోశలో వస్తాయండి వేసుకుంటే. పిండి మాత్రం బాగా మెత్తగా ఆడుకోవాలండి. గ్రైండర్లో ఆడుకుంటే ఉలా ఉలా ఉంటుంది పిండి, మిక్సీలో ఆడుకుంటే ఓ రకంగా ఉంటుంది. గ్రైండర్లో ఆడుకున్న పిండి చాలా బాగుంటుంది దోశలకి. గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులున్నర బియ్యం, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత సాల్టు, కొంచెం చిటికెడు పంచదార వేసుకుని కలుపుకోవాలి. వేసుకుని ముందు మెంతులు వేసుకోవడం వల్ల మనకి అంటుకోకుండా దోశ పలసగా వేసుకున్న వస్తుంది మెంతులు వేసుకోవడం వల్ల. జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని అలాగా ఆయిల్ వేసుకుని బాగా క్రిస్పీగా అందంగా వస్తుంది దోశ. ఈరోజు ఆవకాయ వేసి పెడతాను. ఆవకాయ కొత్త ఆవకాయ అండి, బాగుంటుంది కదా వర్షానికి ఆవకాయ నంచుకుంటే. బెల్లపు ఆవకాయ అంటుకోకుండా బాగా వస్తుంది దోశ. సరేనా? చూసారా? మీరు చేసుకుని. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.